Power star ఫ్యాన్స్కి గూస్ బంప్స్ తెప్పించే న్యూస్. టాలీవుడ్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న లేటెస్ట్ మూవీ పవన్ కళ్యాణ్ కెరీర్లో ఆల్ టైమ్ రికార్డు బిజినెస్లు సృష్టిస్తూ టాలీవుడ్ చరిత్రలోనే సరికొత్త రికార్డులు నెలకొల్పుతూ దూసుకుపోతుంది. కాగా బిజినెస్లో సరికొత్త రికార్డులు నెలకొల్పుతున్న ఈ సినిమా ప్రతి ఏరియాలో నాన్ బాహుబలి రికార్డులు నెలకొల్పుతుంది. ఈస్ట్ గోదావరి ఏరియాలో సినిమా 9 కోట్ల బిజినెస్ చేసి ఆల్ టైమ్ నాన్ బాహుబలి రికార్డును నెలకొల్పింది. ఇది ఇప్పుడున్న స్టార్ హీరోల సినిమాల్లో ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పొచ్చు. ఈ ఒక్క ఏరియా అనే కాదు, ప్రతి ఏరియాలో సరికొత్త రికార్డుతో దూసుకుపోతున్న ఈ సినిమా మొత్తంగా 120 కోట్లకు పైగా బిజినెస్ చేస్తున్నట్లు సమాచారం. అక్టోబర్లో కానీ వచ్చే సంక్రాంతికి కానీ రిలీజ్ కాబోతున్న ఈ సినిమా ఎలాంటి అద్భుతాలు సృష్టిస్తుందో చూడాలి మరి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.